ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. Tirupati ఎస్వీ యూనివర్సిటీ ముందుగల భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రజలకు స్వీట్లు పంచిపెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను స్మరించుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు ఓటు హక్కుతో పాటు రిజర్వేషన్లను, ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేసే హక్కును కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక జిల్లా అధ్యక్షులు లీలాకృష్ణ, జిల్లా కార్యదర్శి చీనేపల్లి కిరణ్ కుమార్, Tirupati కార్యదర్శి సుమన్, డాక్టర్ శ్రీహరిరావు, సనాతన ధర్మ పరిరక్షణ సమితి Tirupati అధ్యక్షురాలు Ramadevi, RPF Reddisekhar, SCU philosophy department Jayaramaiah, Sivakapu తదితరులు పాల్గొన్నారు.
జనవరి 26వ తారీఖున అమల్లోకి తీసుకురావడం కాదు. ఆ రోజు నుండి రిపబ్లిక్ అని చెప్పి మన ఇండియా భారతదేశ రిపబ్లిక్ దేశంగా ప్రకటించారు. కానీ ఆ జనవరి 26 దాకా ఎందుకు ఆగింది? నవంబర్ 26న వచ్చినటువంటి ఈ రాజ్యాంగం అని చెప్పిన దానికి 1930లో మనకి సంపూర్ణ స్వరాజ్యం కావాలి జనవరి 26వ తారీఖున ప్రకటించారు. కానీ మనకు వచ్చినటువంటి అప్పుడు ప్రభుత్వం ఆగస్టు 15 మాత్రం స్వతంత్రం ఇస్తామని చెప్పి జనవరి 26 కాకుండా ఇచ్చినందువల్ల జనవరి 26లో సంపూర్ణ స్వరాజ్యంగా మనం ప్రకటించినాం. కాబట్టి దాన్ని గుర్తుగా ఈరోజు 26 జనవరి 26న రిపబ్లిక్ డే చేశారు. కానీ 1949లో ఏదైతే జనవరి 26 ఉందో దాన్ని ఇంతకుముందు పెద్దలు చెప్పారు. మనం 219లో ఏదైతే నవంబర్ 19వ తారీఖున మన బిఆర్ అంబేద్కర్ గారి 125వ జయంతి సందర్భంగా దీన్ని ప్రకటించడం జరిగింది. రాజ్యాంగ దినోత్సవంగా జరగడం జరిగింది. కాబట్టి ఇది ఒక ప్రముఖ వ్యక్తికి, రాజ్యాంగ నిర్మాతకి, ప్రముఖ రాజ్యాంగ కోవిదునికి ఇచ్చినటువంటి ఘన నివాళిగా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే గతంలో అసలు ఈ దినాన్ని జరుపుకునే వాళ్ళు కాదు. 2019 15 నుండి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. దీనిలో ముఖ్యంగా ఏంటంటే రాజ్యాంగం పరంగా ఉంది కాబట్టి ఈరోజు డెమోక్రసీ వర్ధిల్లుతుంది. ఈ భారతదేశంలో విభిన్న కులాలు, మతాలు ఎన్నో రకాలు ఉన్నప్పటికీ కూడా మనం సంఘటితంగా ఉన్నామంటే అది కేవలం రాజ్యాంగం యొక్క బలం మాత్రమే. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పాడు, రాజ్యాంగం రచించేటప్పుడు ఆ సభలో చివరి ముగింపు హామీతో చెప్పడం జరిగింది. రాజ్యాంగాన్ని అమలుపరిచేవాడు దుర్మార్గుడైతే రాజ్యాంగం కూడా చెడ్డగానే ఉంటుంది, కానీ మంచి వాళ్ళు కానీ దీన్ని అమలు పరిస్తే రాజ్యాంగం మంచిగా అమలు అవుతుందని చెప్పని మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. కాబట్టి ఆయన ఆశయాలు మనం కొనసాగించాలి. ఆయన చెప్పాడు, నా ఆశయాలను ముందుకు తీసుకెళ్ళండి.
బానిసత్వంలో ఉన్న భారతదేశానికి స్వేచ్ఛనివ్వడం కోసం, స్వాతంత్రం ఇవ్వడం కోసం తయారు చేసినటువంటి ఈ రాజ్యాంగం సమర్పించి ఇప్పుడు 75 సంవత్సరాలు అయింది.
హలో చెప్పరా, ఇదే యూనివర్సిటీ ముందు అంబేద్కర్ విగ్రహం కాడ.
కానీ దుష్ట శక్తులు కొన్ని ఈ రాజ్యాంగాన్ని అమలు కానీయకుండా ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం పనిచేస్తున్నాయి.
ఎక్కడ రావాలా?
ఇలాంటి సమయంలో గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు రాజ్యాంగ దినోత్సవాన్ని ఒకటి జరిపించాలని, ప్రజలకందరికీ రాజ్యాంగం అంటే ఏంది, రాజ్యాంగ దినోత్సవం అంటే ఏంది తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో 2015 నుంచి ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడానికి అందరికీ పిలుపునిచ్చారు.
అదే ఎక్కడ రావాలరా? వస్తాను.
ఈరోజు ప్రతి ఒక్కరికి రాజ్యాంగం అంటే ఏంది, అందులో ఏంటి, ప్రజలకున్న హక్కులు ఏంటి అని తెలుస్తోంది అంటే దానికి కారణం ఒకరైతే మన అంబేద్కర్ గారు అయితే దాన్ని ప్రజలకి తెలియజెప్పినటువంటి వ్యక్తి మన గౌరవనీయులు మోడీ గారు. ఈ రోజున ఎన్నో బాధలు పడుతున్నారు బడుగు బలహీన వర్గాలు. గతంలో ఒక నీచాత్మ జాతి రోత ఎవరైతే ఉన్నారో అతను బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కు ఉండకూడదు, వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని అంటే అంబేద్కర్ గారు కొట్లాడి అతన్ని విభేదించి ఈ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కుతో పాటు వాళ్ళు ఎదగడానికి రిజర్వేషన్ ని, వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనడానికి అవకాశాన్ని కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్.
గుర్తుగా చిహ్నంగా 2015 సంవత్సరం మోడీ గారు ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి నుంచి 2015 నుంచి ప్రతి సంవత్సరం కూడా రాజ్యాంగ దినోత్సవము లేక రాజ్యాంగ దివస్ అంటాము, దీన్ని సంవిధాన దివస్ అని అంటున్నాము. ప్రతి సంవత్సరం నవంబరు 26వ తేదీన మనం జరుపుకుంటున్నాము. మనందరికి కూడా స్వాతంత్ర దినోత్సవము ఆగస్టు 15న, అదేవిధంగా రిపబ్లిక్ డే 26వ తేదీన జనవరి 26 జరుపుకుంటున్నాము. కానీ ఈ రాజ్యాంగ దినోత్సవం అవి రెండే మనకు సుపరిచితం. కానీ ఎక్కడ పట్టినా దేశం మొత్తం మీదగా స్వాతంత్ర దినోత్సవము, రిపబ్లిక్ డే ఇవి రెండింటినే గుర్తుంది. కానీ ఈ రాజ్యాంగ దినోత్సవము, రాజ్యాంగం ఏ విధంగా ఏర్పడింది, రాజ్యాంగం యొక్క పీఠికలో, రాజ్యాంగ పీఠికలో అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆయన చేసిన విశేష కృషి అయితేనేమి, మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మౌలిక అంశాలు, విలువలు, న్యాయం, సమన్యాయము, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనే మౌలిక అంశాల మీద మన భారత రాజ్యాంగం మొత్తం కూడా ఆధారపడింది. ప్రపంచంలోని రాజ్యాంగాలన్నింటినీ కూడా శోధించి అంబేద్కర్ గారికి అవకాశాన్ని ఇచ్చారు రాజ్యాంగ పరిషత్తు. మన మొట్టమొదటి రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్తు అధ్యక్షుడుగా, ఈ రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా అంబేద్కర్ గారికి అవకాశం ఇచ్చి మొత్తం అన్ని ప్రపంచ దేశాలు రాజ్యాంగాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మన భారతదేశానికి సరిపడే వివిధ కుల, మత, రాజకీయ అన్ని వర్గాలకి.